మూడవదిగా ముగిస్తున్నాను, విశ్వాసము ఏంటి మనలో ఉండాలంటే కార్యసాధకంగా ఉండాలి. అంటే ఏంటి, మనము అది ఆచరణలో ఆచరణలో పెట్టాలి. ఆచరణలో అంటే దేవుని వాక్యము ఏదైతే మనకు బోధిస్తుందో, దేవుని వాక్యాన్ని మనం ఏదైతే వింటున్నామో అది ఆచరణలో లేకపోతే ఏంటి, మనము విశ్వాసంలో మనము పడిపోతాం. అర్థమవుతుందా? దేవుని వాక్యం ఏదైతే బోధిస్తుందో దాన్ని మనము ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టినప్పుడు మనము విశ్వాసంలో మనం నిలబడతాం. ఏంటి, ఈరోజు మనము ఈ మూడు చేసాం, రేపటికి సరిపోతాయండి? రేపటికి సరిపోవు. ఏ రోజుకి ఆ రోజే. ఈరోజు మనం భోజనం చేస్తాం, ఈరోజు మనం అన్ని వస్త్రాలు వేసుకుంటాం, ఈరోజు మనకు అన్నీ సమకూర్చుకుంటాం. రేపు వద్దండి అంటామా చెప్పండి? అలాగ అనలేం. రేపు కూడా మామూలే, అంతా ఫ్రెష్. అలాగే మన జీవితంలో కూడా మన విశ్వాస స్థాయి ప్రతిరోజు రోజు రోజుకి రోజు రోజుకి అది ఏం చేయాలంటే అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి. అది అది అందులో మనం నిలబడాలి అంటే మొట్టమొదటిగా విన్ వింటూ ఉండాలి, రెండవదిగా విధేయత చూపిస్తూ ఉండాలి, మూడవదిగా అది ఆచరణలో పెడుతూ ఉండాలి. మొన్న పాస్టర్ గారు మంచి వాక్యాన్ని బోధించారు కదండి మనకు, థర్టీ ఫస్ట్కి మధ్యాహ్నం వచ్చారు. అంటే ఎంత మంచి వాక్యాన్ని బోధించారు ఆ రోజు. మరి చాలామంది మిస్ అయిపోయారు ప్రియరా. ప్రియరా, ఆచరణలో పెట్టేటువంటి క్రైస్తవులు కావాలి ఈరోజు. ఆచరణ అంటే దేవుని వాక్యం ఏదైతే బోధిస్తుందో అది మీ మీ వ్యక్తిగతంగా దీన్ని ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టడం అంటే అర్థమవుతుంది తెలుసమ్మా? ఏంటది? క్రియల రూపంలో చూపించాలి, క్రియల రూపంలో చూపించాలి. ఏంటి, దేవుడు వాక్యం ఏదైతే బోధిస్తుందో దాన్ని క్రియల రూపంలో చూపించాలి. దేవుడు వెళ్ళొద్దన్న చోటకి వెళ్ళకుండా ఉండడమే మన క్రియల రూపంగా మనము చూపించడము. దేవుడు చేయమన్న పని చేయడమే మనము క్రియారూపంగా మనము చూపించడం ప్రియారా. ఏమండి, ఈరోజు కొంతమంది కొంతమంది స్త్రీలు చాలా బాధపడుతున్నారండి. అయ్య బాబాయ్ పండగ వచ్చేస్తుంది, మా ఆయన ఎక్కడ తాగేసి పడిపోతాడు, ఎక్కడ దొరుకుతాడో. కొంతమంది బాధపడుతున్నారండి బయట. పండగని ఆనందపడాలో తెలియదు, భర్త తాగొచ్చి ఎక్కడో డ్రైనేజీలో పడిపోతున్నాడు, రోడ్డు మీద పడిపోతున్నాడు, బాధపడాలో తెలియదు. ఈరోజు అలాగైపోయిందండి పరిస్థితి. అసలు పండగ ఎందుకు వస్తుంది చెప్పండి? మనము సంతోషంగా ఉండడానికి. కానీ ఈరోజు సంతోషం ఉందా? ఆ కుటుంబంలో గొడవ. మీరు చూడండి, దూరం నుంచి అబ్జర్వ్ చేయండి, ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉంటుందండి. ఏంటి, ప్యాకెట్లు ఆడి డబ్బులు తగిలిపెడతారు, తాగేసి వచ్చేసి ఎక్కడ పడిపోతాడు, ఎక్కడో యాక్సిడెంట్ అయిపోద్ది, ఎక్కడో తగిలించేసుకుంటారు, ఎక్కడెక్కడ గొడవలు. ఇలాంటి వాటితోటి కుటుంబం ఎలా సంతోషంగా ఉంటుందండి? సంతోషం లేదండి. సంతోషం అని చెప్పుకుంటున్నారు కానీ అంతా కూడా నిందలు, అవమానాలే.
మేము కూడా అనుభవించాం ఏండి, మేము కూడా అనుభవించాం. మా నాన్నగారు ఇదిగో బాబు మీ నాన్న అక్కడ తాగేసి పడిపోయాడని చెప్పేవారు. ఏది పండగ అంటే ఆ పండగ టైంలో మా అమ్మ ఏదో వండేది, కానీ అది శుభ్రంగా తినేటువంటి స్థితి కూడా ఉండేది కాదు, సంతోషం ఉండేది కాదు. గొడవ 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 గొడవ. చాలా కుటుంబాలు ఇదే సమస్యగా ఉందండి. ప్రియ, నేను అంటాను, నీ కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండాలంటే అది దేవుని సన్నిధిలోనే. అందుకే కదా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును, ఆనందింతును, ఆరాధింతును, ఆనందింతును, ఆరాధింతును, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. కష్టకాలమందైనా నష్ట సమయమందైనా, కష్టకాలమందైనా నష్ట సమయమందైనా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. హల్లెలూయా. ప్రియర భక్తుడు అంటాడు, కష్ట సమయమందైనా నష్ట సమయమందైనా నేను నా యేసునంది నేను ఆనందిస్తాను. ఎందుకంటే ప్రియరా, మన దగ్గర ఈ ఉన్న ఈ ఈరోజు మన దగ్గర ఉన్నవన్నీ రేపు మన దగ్గర ఉండకపోవచ్చు. ఈరోజు మన చుట్టూ ఉన్న మనుషులందరూ రేపు మనతో ఉండకపోవచ్చు. ఈరోజు నువ్వు కలిగినవన్నీ కూడా ఏదో ఒక రోజు నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. ఏంటి, వాటి ద్వారా మనకు ఆనందము సంతోషము రాదు ప్రియారా. వాటిని చూసి ఆనందము సంతోషము వస్తుందని అనుకుంటాం, కానీ నిజమైనటువంటి ఆనందము సంతోషము యేసయ్యలోనే ఉంది. ఆ యేసులోనే మనం ఆనందిద్దాం. ఈ ఆనందము ఏదో ఒక రోజు ఉండి వెళ్ళిపోయేది కాదు, ఒక రోజు వచ్చి వెళ్ళిపోయేది కాదు. ఈ ఆనందం, ఈ సంతోషము సదాకాలము దేవుడు నీకు ఇస్తాననుకుంటున్నాడు ప్రియరా. ఈ ఆనందము సంతోషంగా నువ్వు ఉండాలని, సదాకాలము నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఏంటి, సదాకాలం ఆనందము మనకు కావాలా, లేదా ఒకరోజు వెళ్ళిపోయే ఆనందం మనకు కావాలా చెప్పండి?
చెప్పండి ఒకసారి. సదాకాలము మనతో ఉండే ఆనందమే మనకు కావాలి. ఒక రోజులో ఉండి వెళ్ళిపోయే ఆనందం మనకెందుకు చెప్పండి? ఒక రోజులో ఉండి వెళ్ళిపోయే ఆనందం మనకు వద్దు. సదాకాలం ఉండే ఆనందమే మనకు కావాలి. దేవుడి మాటలో మనందరి వినికిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ప్రభు, ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు నాయనా. అయ్యా, మేము విశ్వాసులుగా ఎలా పిలువబడాలి, మేము విశ్వాసాన్ని మేము ఎలా వృద్ధి పొందించుకోవాలని ఇదిగో తండ్రి ముందుగా కాగా వినుట వలన విశ్వాసము కలుగునని వాక్యము సెలవిచ్చిన రీతిగా అయ్యా మేము వినేవారుగా ఉండాలని, రెండవదిగా విన్న మాట ప్రకారంగా అయ్యా మేము విధేయత కలిగి జీవించాలని, విన్న వాక్య ప్రకారంగా అయ్యా మేము నాయనా జీవించాలని ప్రభా ఇదిగో మీరు మాతో మాట్లాడారు ప్రభానికి స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బిడ్డల హృదయాల్లో మీరు స్థిరపరచండి, దాన్ని ఫలింపచేయమని, దుష్టుడు ఎత్తుకొని పోకుండా మీరే సహాయం చేసి కృప చూపించి నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థనములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. అందరూ లేచి నిలబడదాం.